హలో అండి అందరికీ. ఇంకా ప్రభావతి రోహిణి చేసిన పనికి మీనాది పూల కొట్టు అయితే పోయింది కదా. ఇంకా బాలు అయితే ఆలోచించాడు ఆలోచించాడు, ఒక మంచి ఐడియాతో వచ్చాడు. ప్రజెంట్ అయితే ప్రతి ఒక్కరికి ఒళ్ళు బద్ధకాలు అంతే కదండి. ప్రతిదీ చేతికాడికి వచ్చి ఉండిపోవాలి, వెళ్ళకుండానే అన్నీ మన కాళ్ళ కిందకి రావాలి అనే థాట్లో ఉండారనమాట. అందువల్ల ఏంటంటే మొబైల్ పూల్ షాప్ అనమాట. అంటే బైక్ మీద పూలు అమ్మేటట్టుగా ఆలోచన చేసి బైక్ అయితే తీసివ్వడం అయితే జరుగుతుంది. ఈ ప్లాన్ అయితే చాలా బాగుందండి. భార్యకి భర్త అనేవాడు ఎంత సపోర్టివ్గా ఉంటే అంత బాగుంటుందన్నమాట. వీళ్ళిద్దరు అండర్స్టాండింగ్ అయితే సీరియల్లో చాలా బాగుంటుంది. ఇంకా పక్కనున్న రోహిణి మనోజ్ మటుకు కుళ్ళుకుంటూ ఉంటారనమాట. చూడు ఇలాగా బాలు మీనా కోసం బైక్ తీసిచ్చాడు అని చెప్పేసి కుళ్ళుకుంటూ ఉంటాడు. లోపలికి వచ్చి మనోజ్ ఏమీ ఏదో ఒక పని చేయాలి, నా చదువు తగ్గట్టు పని అని అంటే ఏదో ఒక పని స్టార్ట్ చేయాలి కదా మరి, నాకెవరు సాయం చేయరు అంటే ఒకరు సాయం చేసేదాకా ఉండాలి అంటే నువ్వు ఏదో ఒక పని చేసుకుంటూ అయితే ఉండాలి కదా. మనోజ్లో అయితే ఈ సీరియల్లో బద్ధకం అనేది బాగా కనిపిస్తుంది అనమాట. ఇంకా బాలు అంటారా ఏదో ఏ పనైనా చేస్తాడనమాట. మీనా కూడా చిన్న పనైనా కూడా ఆ పనికి విలువిచ్చి ఆ పనిని గౌరవించి ఆ పని చేస్తారు. అందువల్ల వాళ్ళు ఏ పనైనా చేయగలరు, ఎలాగైనా బతకగలరు. ఇలాగా డిగ్రీల వరకే పెట్టుకొని ఈ పనే చేయాలి, ఇది వచ్చేదాకా చేయకూడదు అనేవాడు ఎప్పుడూ ఖాళీగానే ఉంటాడు.